కర్నూలు నగర కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షులుగా షేక్ జిలానీ భాష పదవీ బాధ్యతలు స్వీకరించారు. సోమవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కర్నూలు డిసిసి అధ్యక్షులు పి మురళీకృష్ణ గారి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిలానీ భాష గారు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిలానీ భాష మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో సిటీ కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమించిన ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారికి, నాకు సహకరించిన కర్నూలు, నంద్యాల డిసిసి అధ్యక్షులు పి మురళీకృష్ణ, జె లక్ష్మీ నరసింహ యాదవ్కి కృతజ్ఞతలు తెలుపుతున్నానని, పార్టీ అధిష్టానం ఆదేశించిన కార్యక్రమాలను చేపట్టి కర్నూలు నగరంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని, వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ప్రతి వార్డులో తిరిగి బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక వార్డులలో గెలిపిస్తారని జిలానీ భాష గారు హామీ ఇచ్చారు. అనంతరం కర్నూలు డిసిసి అధ్యక్షులు పి మురళీకృష్ణ గారు మాట్లాడుతూ, అధిష్టానం ఆదేశాల మేరకు కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని, కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో వైఎస్ షర్మిలా రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడమే ప్రతి కార్యకర్త లక్ష్యమని తెలియజేశారు. అనంతరం నంద్యాల డిసిసి అధ్యక్షులు జెలక్ష్మీ నరసింహ యాదవ్ గారు మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నగర కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు జాన్ విల్సన్ గారికి వీడ్కోలు సన్మానం, నూతన అధ్యక్షులు జిలానీ భాష గారికి స్వాగత సన్మానం చేయడమైనది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలింటి మారెప్ప, మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, ఎమ్మిగనూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏం ఖాసం వలి, మంత్రాలయం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి మురళీ కృష్ణంరాజు, పిసిసి మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, స్టాండింగ్ కమిటీ మాజీ chairman P G Narasimhulu Yadav, I N T U C జిల్లా అధ్యక్షులు B Bathukanna, N C Bajaranna, K Venkatareddy, K Satyanarayana Gupta, P G Pradeep Yadav, Riyazuddin, S Pramila, A Venkata Sujatha, Sheikh Khaja Hussain, Khadri Pasha పాల్గొన్నారు.
అవతల శేఖరు.
సిటీ ప్రెసిడెంట్గా ఈరోజు బాధ్యతలు చేపట్టడం జరిగింది. కర్నూలు కర్నూలు సిటీ ప్రెసిడెంట్గా ఏదైతే మా మీద నమ్మకంతో మాకు బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతల్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. యాభై రెండు వార్డులు ఏవైతే ఉన్నాయో ఆ యాభై రెండు వార్డుల్లో కమిటీలు వేసుకొని కార్యకర్తల్ని కమిటీల ద్వారా కార్యకర్తల్ని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికలు అయితేనేమి, సార్వత్రిక ఎన్నికైతేనేమి, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లాలో కొండారెడ్డి బుర్జి మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో సెంటర్లో వస్తుందన్న విషయం ఏదైతే అందరికీ తెలిసిపోయిందో, ఎవరిని అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది అని చెప్పి వాళ్ళే అంటున్నారు, మేము అడగక్కర్లే. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మన ఏదైతే షర్మిలమ్మ గారు మ్యాండేట్ ఇచ్చారో కూటమి ప్రభుత్వానికి, నలభై ఎనిమిది గంటల లోపల ఎవరైతే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని తొలగించారో వాళ్ళని మళ్ళీ విధిలో తీసుకోకపోతే నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి వాళ్ళకు మ్యాండేట్ ఇచ్చారో, ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం దిగొచ్చి ఆ నాలుగు వేల రెండు వందల మంది ఎంప్లాయీస్ని తీసుకోవడమే కాంగ్రెస్ పార్టీ విజయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి కావడము తథ్యం, రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి కావడం తథ్యం. కర్నూలు జిల్లాలో, రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది త్వరలో. దయచేసి అందరూ సహకరించాలి, కార్యకర్తలు ముందుకు రావాలి కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి. మేమంతా సిద్ధంగా ఉన్నాం మీతో పాటు పనిచేయడానికి. దయచేసి రండి, చేయి చేయి కలుపుదాం, కాంగ్రెస్ పార్టీకి పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు.